Hi friends, welcome to my channel. మన మీద కానీ మన ఇంటి మీద కానీ ఏదైనా సరే నరఘోష కానీ నరదిష్టి కానీ పడి ఉంటే అంతా కూడా చికాగ్గా ఉంటుంది. ఆరోగ్యకరంగా ఆర్థికంగా చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాం. అలాంటప్పుడు నరదిష్టి నరఘోష పోవాలంటే ఒక చిన్న చిన్న చిట్కాలు చేస్తూ ఉండాలి. దానికోసం కొంచెం పసుపు, కుంకుమ, ఒక నిమ్మకాయ తీసుకొని కొంచెం ప్లేట్లో ఇలాగా వాటర్ తీసుకోవాలి. కొంచెం వాటర్ మరీ ఎక్కువ తీసుకోకూడదు, తక్కువ తీసుకోవాలి. దాంట్లో కొంచెం పసుపు వేసి కొంచెం సున్నం తీసుకోవాలి. ఎందుకంటే ఈ సున్నం వేస్తే పసుపులో రెడ్ కలర్ వస్తుంది మనకి. ఈ రెడ్ కలర్ వాటర్తో ఈ రెమెడీ చేయాలి. ఇలాగా సున్నం వేసిన తర్వాత ఇలా చూసారు కదా, చాలా రెడ్గా వచ్చాయి. ఇప్పుడు నిమ్మకాయని ఇలా తీసుకొని అది 4 చెక్కల్లా కొయ్యాలి. చెక్కలా అంటే పూర్తిగా కోసేయకూడదండి. ఇది 4 అంటే అది నిమ్మకాయ అలానే ఉండాలి, 4 బద్దల్లా కొయ్యాలి. ఇలాగా అంటే పూర్తిగా కొయ్యకుండా ఈ విధంగా కోసుకుని, ఇదిగోండి ఇలా చూపిస్తున్నాను కదా. ఇలా కోసుకున్న తర్వాత ఉప్పు, పసుపు, కుంకుమ ఇవన్నీ తీసుకోవాలి. ముందు చూపించాను కదా. ఇవన్నీ తీసుకున్న తర్వాత ఈ రాళ్ళుప్పు, ఈ రెమెడీకి రాళ్ళుప్పు తీసుకోవాలి. ఈ రాళ్ళుప్పు మొత్తం కూడా ఈ ముక్కలా చేసాం కదా, ఈ నిమ్మకాయలు మొత్తం ఇలాగా కూరాలన్నమాట. ఇలాగా బాగా ఎంతైతే పడుతుందో అంతా ఈ విధంగా కూరేయాలి. ఇలాగా వేసిన తర్వాత ఇప్పుడు 3 లవంగాలు కానీ 5 లవంగాలు కానీ తీసుకోవాలి, అది మన ఇష్టం. తర్వాత దీని మీద కొంచెం పసుపు, కొంచెం కుంకుమ వేయాలి. ఇప్పుడు 3 లవంగాలు తీసుకుంటున్నాను నేను. 3 లవంగాలు ఒక్కొక్కటిగా. ఈ లవంగాలు కూడా ఒకసారి మీరు గుర్తుపెట్టుకోండి, లవంగాలకి పువ్వు ఉండాలండి, పువ్వు లేకుండా మాత్రం ఉండకూడదు. నెగటివ్ ఎనర్జీ అంతా కూడా మన ఇంటి నుంచి పోవాలంటే ఈ లవంగాలు బాగా పనిచేస్తాయి. ఈ రెమెడీ కూడా ఎప్పుడైనా చేసుకోవచ్చు. అలాగని అమావాస్య రోజు చేసుకుంటే బాగా పనికొస్తుంది. ఎందుకంటే అమావాస్య రోజు నెగటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉంటుంది కాబట్టి. ఈ నిమ్మకాయ మీద పసుపు కుంకుమ వేసిన తర్వాత ఇది పక్కన పెట్టిన తర్వాత ఇప్పుడు ఎర్ర నీళ్ళు ఉన్నాయి కదా, ఈ నీళ్ళ మధ్యలో ఇలాగ రాళ్ళుప్పు వెయ్యాలి. ఎందుకంటే ఈ నిమ్మకాయని ఇక్కడ దీని మీద పెట్టాలండి, అది నిలబడడానికి ఈ రాళ్ళుప్పు వెయ్యాలి. ఇప్పుడు దీని మీద కూడా కొంచెం పసుపు, కొంచెం కుంకుమ వెయ్యాలి. వేసిన తర్వాత ఆ నిమ్మకాయ ఉంది కదా, ఆ నిమ్మకాయని ఇక్కడ మధ్యలో పెట్టాలి. ఈ మధ్యలో పెట్టిన తర్వాత దీని మీద ఒక కర్పూరం పెట్టాలి. ఇలా కర్పూరం పెట్టి ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా చేయండి. ఇలాంటి చిన్న చిన్న రెమెడీస్ ఇలా చేసుకుంటే ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుంది. ఇప్పుడు ఈ కర్పూరాన్ని వెలిగించి ఈ ప్లేట్ పట్టుకుని మనం అన్ని గదుల్లో, ఇంట్లో ఉన్న ప్రతి గదిల్లో మూల మూల ప్రతి కిచెన్తో సహా అన్ని గదుల్లో కూడా ఈ విధంగా చూపించుకుంటూ వెళ్తే మనకి ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ అంతా కూడా ఈ లవంగాల వల్ల, ఈ కర్పూరం వల్ల మొత్తం కూడా పోయి మనకి ఇంట్లో ప్రశాంతంగా ఉంటుంది. ఎందుకంటే చాలా చాలా చిరాగ్గా ఉంటుంది ఒక్కొక్కసారి, ఆ చిరాకంతా పోతూ ఉంటుంది. ఇలాగా మన మీద పడిన దిష్టి, మన మీద పడిన నరఘోష అంతా కూడా ఇలాగా పోతూ ఉంటుంది నెలకి ఒకరోజు. ఇప్పుడు ఇంటి నుండి బయటికి వచ్చి ఇంటి బయట మన సింహద్వారం దగ్గర ఇలాగా దిష్టి తీయాలి. ఇప్పుడు దిష్టి తీసిన తర్వాత ఈ నీళ్లు ఎక్కడ కూడా తొక్కని ప్రదేశంలో పోసేయండి. మనకి ఉన్న నరఘోష, నరదిష్టి అన్నీ కూడా పోయి ప్రశాంతంగా ఉంటాము. అప్పుడప్పుడు మీరు కూడా ఇలాగా ట్రై చేయండి. Thank you for watching.